జై భీమ్, జై ఇన్సాన్ అందరికీ. నా పేరు గాండ్ల సుజాత. జాతీయ సమన్వయకర్తగా నేను మూఢనమ్మకాల నిర్మూలన సంఘంలో పనిచేస్తున్నాను. నిన్న నూతన సంవత్సరం మొదటి రోజు మేము షేక్ ఆశా వాళ్ళ ఇంటికి వచ్చాము. తనని మహిళా అధ్యక్షురాలుగా నియమించాలని కోరుకున్నాము. తను వెంటనే మాకు తన సమ్మతిని తెలిపింది. దానికి గాను చాలా సంతోషిస్తున్నాము. షేక్ ఆశ ఒక కులాంతర వివాహం, మతాంతర వివాహం చేసుకున్న మహిళ. తన కుటుంబాన్ని చాలా మంచిగా రాణిస్తూ ఉంది. ఇద్దరు పిల్లలు. తను మనం మూఢనమ్మకాల నిర్మూలన సంఘంలో మహిళా అధ్యక్షురాలుగా ఎన్నికైనందుకు స్వాగతం, సుస్వాగతంగా. ఇదిగో ఈ మూఢనమ్మకాల నిర్మూలన సంఘానికి ఆహ్వానం పలుకుతూ మీకు ఇది మేము సమర్పిస్తున్నాము. మీ అభిప్రాయం చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను.
Okay, thank you, thank you so much. నాకు ఈ అద్భుతమైన అవకాశాన్ని ఈ మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ద్వారా నాకు ఇచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ మూఢనమ్మకాల నిర్మూలన సంఘం గురించి నేను తెలుసుకొని ఒక 6 నెలల సమయం అయింది. దీని నుండి నేను కొన్ని వీడియోల ద్వారా, కొన్ని ఆడియోల ద్వారా ఈ సంఘం యొక్క అభివృద్ధి ఎట్లా జరిగింది, ఈ సంఘం ద్వారా జనాల్ని ఎట్లా చైతన్యవంతం చేస్తున్నారనే విషయాన్ని నేను తెలుసుకోగలిగాను. నేను కూడా ఇందులో భాగస్వామురాలు అయినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. సమాజాన్ని ముందుకు నడిపించడానికి ఇటువంటి సంఘాల పాత్ర చాలా ఉండాలని నేను భవిష్యత్తులో కోరుకుంటున్నాను. మరియు నేను ఇటువంటి సంఘంలో మహిళా అధ్యక్షురాల పాత్రను వహిస్తున్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను. మరియు ఈ అవకాశాన్ని ఇచ్చిన డాక్టర్ Bairi Naresh అన్న గారికి, గాండ్ల సుజాత టీచర్ గారికి నేను సదా కృతజ్ఞతరాలుగా ఉంటానని, మరియు నా పాత్రను నేను మంచిగా పోషిస్తానని, ఈ సంఘానికి ఎటువంటి అవసరం ఉన్నా, ఎటువంటి బాధ్యతలు అప్పగించినా, ఏ సమయంలో అయినా, ఎట్టి పరిస్థితుల్లో మంచిగా నిర్వహిస్తాను అని నేను ఈ ఆడియో ద్వారా, వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.
Thank you, thank you Sheikh Asha.
Thank you.
Thank you very much. అంతేకాకుండా జనవరి 5 మన 2025న ఉస్మానియా యూనివర్సిటీలో జరగబోతున్న సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవాలకి మీరందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాము. Thank you, thank you very much. ఇలాంటి మహిళలు సగం మంది హాజరవుతున్నారు. Please welcome with your family. Thank you, thank you very much.